నమస్కారం, welcome to BRK Bhakti channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరిచార ప్రచారకులు శ్రీ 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 స్వామి ఓం స్వరూప్జీ గురువు గారు. వారిని అడిగి మనకున్న సందేహాన్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభమస్తు తల్లి. దివ్య విశ్వశక్తి స్వరూపులందరికీ దివ్య ఆశీస్సులు.
గురుగారు, దివ్యశక్తి అంటే ఏమిటి? దాని గురించి ఒకసారి తెలియజేస్తారా?
దివ్య శక్తి అనేటువంటిది ఈ ప్రపంచమే కాదు, కండ్లకి కనబడనటువంటి ఎన్నో దివ్యమైనటువంటి భువనాలు ఉన్నాయి. తర్వాత ప్రపంచాలు అంటాం కదా మనం మామూలు వాడుక పదంలో. అందులో ఇప్పటి వరకు మనం తేల్చుకున్నది ఒక 38, 42 ప్రపంచాల్ని మనం తెలుసుకోగలిగాం.
అలాగే.
ఎలాగంటే కృష్ణస్వామి యశోదామాతకి 14 లోకాలు చూపించాడు. ఆయన ఉన్నది కలిపితే 15 లోకాలు అయ్యాయి. గాయత్రి మంత్రంలో 24 అక్షరాలు ఉంటాయి. దాంట్లో 24 లోకాలు యొక్క, అంటే లోకములు అంటే ఇంకా ఇప్పుడు సైంటిఫిక్గా గనక చెప్పదలుచుకుంటే డైమెన్షన్స్ అంటాం.
అలాగే గురుగారు.
3 డైమెన్షన్, 2 డైమెన్షన్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు 3 డైమెన్షన్లో మనం ఈ ప్రపంచంలో ఉన్నాం. 4th and 5th dimensions Germany, America వాళ్ళు కనుక్కుంటున్నారు. ఇది చాలా గొప్ప మార్పు కనుక్కోవడం. ఆల్రెడీ మన పూర్వీకులు ఎప్పుడో ఒక 1,00,000 సంవత్సరాలు పైబడి ఋషులు, మునులు, మహిమాన్వితులు అందరూ కనుక్కోవడం జరిగింది. అందుకోసమే కృష్ణస్వామి మనకు 14, 1, 15 లోకాలు చూపించగలిగారు. అలాగే ఈ శక్తి, విశ్వశక్తి అంతటా ప్రవహిస్తూ ఉంటుంది.
అలాగే.
ఎలాగైతే సూర్యుడు ఈ యొక్క భూమి మీద ఎలా ప్రసరిస్తున్నాడో మనకు ఆ యొక్క విశేషమైనటువంటి దివ్య ఆ వెలుతుర్ని సూర్య భగవానుడి ద్వారా మనం పొందుతున్నాము. ఆ విధంగానే ఇది కనబడుతుంది. కనబడనిదే శక్తి. కళ్ళకి కనబడకుండా ప్రవహించేదే శక్తి ప్రవాహము. ఆ శక్తి ప్రవాహము చూడొచ్చా? చూడొచ్చు. అనుభవించొచ్చా? అనుభవించొచ్చు. పొందొచ్చా? పొందొచ్చు. ఎలా? దేవుళ్ళు కూడా దివ్య శక్తిని అనుభవించి అవతరించారు. మనకి 9 అవతారాలే ఇప్పటి వరకు.
అవును గురుగారు.
ఇంకో అవతారం రాబోతోంది, కల్కి అవతారం.
కల్కి అవతారం.
అది కల్కి అవతారం కూడా 4,32,000 సంవత్సరాల్లో 5125వ సంవత్సరం ఇప్పుడు నడుస్తోంది, జరుగుతోంది. ఈ ఉగాదికి మన కొత్త సంవత్సరంలో 5126గా మారుతుంది. అంటే ఇది సృష్ట్యాబ్ది అని కూడా అంటాము. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే 200 కోట్ల సంవత్సరాలు దరిదాపు అవుతోంది ఈ సృష్టి మొదలై. మీరు నేను ఉన్న సృష్టి మొదలై 200 కోట్ల సంవత్సరాలు దరిదాపు. ప్రతి పంచాంగంలో కూడా మీరు గనక 3వ పేజీ 4వ పేజీలో చూస్తే సృష్ట్యాబ్ది అని ఉంటుంది. అందులో నేను చెప్పినది అక్కడ ఉంటుంది, చూడొచ్చు.
ఉంటుంది.
ఇది రహస్యం కాదు.
అలాగే. అలాగే.
కానీ మనం 4 యుగాలు, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇవి కలియుగం, ఇవన్నీ ఏదో చెప్పుకుంటున్నాం. ఎన్ని చెప్పుకున్నా, ఎన్ని యుగాలైనా మనకి విశ్వశక్తి అనేటువంటిది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది,
శక్తి అనేది ఎప్పుడూ ఉంటుంది.
ఎప్పుడు ఉంటుంది. శక్తిని గుర్తించడానికి మనుషులు ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు తెలుస్తుంది.
ఓకే.
ఎలాగైతే సూర్యుడి యొక్క కిరణాలు మన మీద వెదజల్లుతున్నాడో, ప్రసరిస్తున్నాడో, ఆ మాదిరిగా దివ్య శక్తి కూడా మీరు మామూలుగా గుళ్ళల్లో భగవంతుడు, అమ్మవార్లు, అయ్యవార్లు ఈ పొజిషన్లో ఉంటారు.
అవును గురుగారు.
ఇది ఇది ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. దాని అర్థం ఏమిటంటే, ఇలా అంటే ఈథర్లోంచి, కాస్మిక్లోంచి ఎనర్జీ తీసుకోవడం, విశ్వవ్యాప్తిగా ఉండేటువంటి ఆ యొక్క శక్తిని మనం ఈ చేతుల్లో తీసుకోవడం. ఇలా అంటే ఇవ్వడం. ఇది ప్రతి గుళ్ళో ప్రతి దేవుడు ఈ పొజిషన్లో ఉంటాడు. మనం చెక్కబడింది కాబట్టి రాతి విగ్రహాల్లో మనం చూస్తూ ఉంటాం. అక్కడ ఆ దేవుళ్ళు ఉన్నప్పుడు ఇలాగే కూర్చునేవాళ్ళు, ఇలాగే ఇచ్చేవాళ్ళు. ఈ మధ్యకాలంలో మీరు సినిమాల్లో అప్పుడు ఏదైనా దేవుడి సినిమాల్లో ఇలా అంటే ఇందులోంచి వెలుతురు వస్తూ ఉంటుంది.
అవును.
ఆ వెలుతురు సినిమా టెక్నిక్గా మనకు చూపించినా నిజంగా అలా వస్తుంది.
అలాగే.
అది మనం చూడడానికి వీలుగా యోగం చేయాలి, ధ్యానం చేయాలి, చూడొచ్చు.
అంటే ఆ శక్తిని మనం పొందుకోవాలి అంటే గనక ఇటువంటి ఓకే.
సూర్యోపాసన, శక్త్యోపాసన, తేజోపాసన చేస్తే మీకు అది ఒక్క 10 నుంచి 20 సెకండ్లలోనే పొందొచ్చు. అది సెకండ్స్ మాత్రమే, నెలలు, సంవత్సరాలు, ఓ అడుగు ఒకటేసారి.
10 నుంచి 20 సెకండ్ల లోపే పొందొచ్చు. ప్రతిరోజు చేయాలి అంటారా?
ఒక్కసారి చేయండి. ఉదయాన్ని పొద్దున పూట ఉదయించే సూర్యుడిని ఇలా చూడండి. ఇలా చూస్తే ఆ వెలుతురు మీకు కనపడుతుంది. తీక్షణంగా ఉండదు, కళ్ళకి చల్లగా బాగానే ఉంటుంది. వెలుతురు ఎక్కువగా ఉండదు, కళ్ళు చూడలేనంత స్థితి ఉండవు, చూడగలం.
అవును.
ఇలా చూడండి, అక్కడే మూసుకోండి కళ్ళు, సేమ్ ప్లేస్. ఆ చూసినది బింబంలాగా ఈ రెండు కళ్ళలో కనపడుతుంది. కనబడ్డది 1-1.5 అవర్స్ మీకు అది కంటిన్యూ క్యారీ అవుతుంది. అంటే మీకు అది గుర్తొస్తూ ఉంటుంది. కళ్ళు మూసుకోగానే చూడగలుగుతారు. ఆ రిప్లికా, ఆ యొక్క గుర్తు మీ మెమరీలోకి వెళ్ళిపోతుంది. ఈ ప్రపంచం మొత్తంలో చాలా పవర్ఫుల్ కెమెరా ఏదన్నా ఉంది అంటే కళ్ళు.
కళ్ళు
కళ్ళల్లో ఏదైనా అరెస్ట్ చేయొచ్చు, క్లిక్ చేయొచ్చు, బంధించవచ్చు.
బంధించవచ్చు.
ఇప్పుడు మనకుండే ఈ సాధనాల్లో ఒక లెవెల్ ఆఫ్ వరకు రీచ్ అవ్వగలుగుతుంది, తర్వాత కాదు. ఈ కళ్ళు విశ్వాన్ని క్యాప్చర్ చేయగలుగుతుంది, దేవుళ్ళ ప్రతిమలను క్యాప్చర్ చేయగల ప్రతిదీ, what not. అయితే ఆ దివ్య శక్తిని కూడా ఇది చూడగలుగుతుంది, అనుభవించగలుగుతుంది, తప్పకుండా పొందగలుగుతుంది.
ఎవరైనా పొందుకోవచ్చు అంటారా?
ఎవరైనా ప్రపంచంలో మానవులు, స్త్రీ పురుష వయోవృద్ధ భేదం లేకుండా అందరికీ సాధ్యమే. కానీ ప్రాక్టీసెస్ చేయాలా.
సాధన అనేది ముఖ్యమంటారు.
సాధన అంటే మరి మీకు తెలియాలి కదా, అడ్రస్ తెలియకుండా పోతావా? పోలేం.
అవును.
అడ్రస్ కావాలి కంపల్సరీ. ఫోన్ నంబర్లో ఫోన్ నంబర్ లేకుండా ఫోన్ చేయలేం. మనిషిని చూడాలంటే ఫోటో ఉండాలి గుర్తుపట్టడానికి, లేకపోతే గుర్తుపట్టలేము. అలాగే ఇది మనకి ప్రత్యక్ష దైవము సూర్య భగవానుడు. ఇలా పైకి గుళ్ళల్లో వెళ్లకుండా, క్యూలల్లో స్పెషల్ టికెట్ దర్శనాలు లేకుండా, ఎక్కడున్న వాళ్ళు అక్కడ రోడ్ల మీద క్రాస్ అవుతున్నా సరే, పార్కులో కానీ ఇళ్లల్లో కానీ ఇలా పైకెత్తితే ఆ దివ్యమంగళ స్వరూపం శక్తిని, అంటే శక్తి కలిగిన ఆ సూర్య భగవానుని దండం పెట్టుకోవచ్చు.
దివ్యశక్తి అనేది ఉంటుంది.
ఆయన ప్రత్యక్ష దైవము.
అలాగే.
గుళ్ళక్కర్లా, సూర్య టెంపుల్స్ ఉన్నాయి. కానీ ఏంటంటే సెకండ్స్లో మనం without rush, without any pressure చూడగలుగుతాం. అలాగే ఆ సూర్యుడిని చూసినటువంటి ఆ బింబములు మన కళ్ళల్లో ఆ యొక్క మెమరీలో ఫిక్స్ అయిపోతాయి ఈ యొక్క కళ్ళ సహాయంతో. అప్పుడు కళ్ళు మూసినా తెరిచినా మీరు చూసిన ప్రతిబింబాలు కనబడతాయి. అది కంటిన్యూగా గనక మీరు ప్రాక్టీస్ చేస్తే అప్పుడు మీకు అది దివ్యశక్తి అనుసంధానం కలిగి ట్యాప్ అవుతుంది.
అలాగే.
మీరు క్యాచ్ చేయగలుగుతారు. మీరు ఎక్కడైనా చేయొచ్చు, ఇంట్లో చేయొచ్చు, బయట చేయొచ్చు, కార్లో చేయొచ్చు. కానీ పీస్ఫుల్ ఉండేటువంటి టైంలో చేస్తే.
నియమం ఉంటుందా గురువుగారు? ఈ టైం నుంచి ఈ టైం వరకు?
నియమాలు కూడా అంటే పొద్దున పూట ఒక్కసారి మీరు చూసింది మళ్ళీ మీరు అసలు సూర్య దర్శనాలు అవసరమే లేదు.
ఉదయం పూట ఒక్కసారి
ఒక్కసారి చూడండి, లైఫ్ లాంగ్ మీరు ఆ ప్రాక్టీస్ చేయొచ్చు. ప్రాక్టీస్ చేస్తే మీరు పర్ఫెక్ట్ అవుతారు, ఆ శక్తిని పొందుతారు, మీరు దివ్య స్వరూపులవుతారు, దివ్య శక్తి మంతులవుతారు.
ప్రయోజనాలు కూడా పొందుకుంటామా గురువు?
అసలు మీరే భగవత్ స్వరూపులైనప్పుడు మీకు ఏం కావాలంటే అది వస్తుంది. ఎవరన్నా చెబితే వినలేదనుకోండి, మీరు చెప్తే వింటారు. పరీక్షలు రాయాలనుకోండి, మీరు ఏకాగ్రతతో రాయగలుగుతారు, పాస్ అవ్వగలుగుతారు, ఇంటర్వ్యూలో ఉద్యోగం వస్తుంది. వ్యాపారం చేస్తున్నారనుకోండి, మంచిగా నడుస్తుంది, మంచిగా వృద్ధిలోకి వస్తుంది. ఏదైనా కూడా what not, మీకేది కావాల్సి అది వస్తుంది. ఎప్పుడు ప్రాక్టీసెస్ అన్నీ అయిపోయిన తర్వాత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మీరు శక్తివంతులైన తర్వాత ఇవన్నీ జరుగుతాయి.
అంటే మనకేం కావాలో అది పొందుకోగలుగుతాం.
పొందొచ్చు, మీరు అడగచ్చు, విశ్వంతో కనెక్ట్ అవ్వచ్చు.
అలాగే.
అదేంటంటే ముందల మీరు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయకుండా ఏమి చేయలేము. మీకు తెలిసిన విషయాలు ఏది రాదు. అందుకని బెస్ట్ ప్రాక్టీసెస్ చేయండి. దీంట్లో మంత్రం కలిపి చేయొచ్చు, మంత్రం లేకుండా చేయొచ్చు.
మంత్రం కలిపి అయితే మంత్రం ఒకసారి చెప్పండి.
మంత్రం అంటే సూర్యభగవానుడికి సంబంధించింది మంత్రాలు, మీకు ఇష్టం వచ్చిన దేవుళ్ళ మంత్రాలు కూడా చేసుకోవచ్చు, మానసికంగా చేయొచ్చు. ఈ కలియుగంలో ఒక అదృష్టం ఏంటంటే కలౌ నామ సంకీర్తనం. కలియుగంలో నామం తప్ప ఏది కూడా జపాలు తపాలుతోనే మనకు ఇది. అప్పుడు ఏంటంటే పూజలు అవి ఇవి పెద్ద హడావుడి ఉండేది. ఇప్పుడు మీరు తలుచుకోవడంతోనే ఆ విశ్వశక్తి మీకు అనుసంధానం అయిపోతుంది, చెయ్యొచ్చు. కానీ ప్రాక్టీసెస్ చేసిన తర్వాత, పొందిన తర్వాత ఇవన్నీ జరుగుతాయి. పొందకముందు జరగవనేటువంటిది నేను విడిగా చెప్పక్కర్లా. ఆ దివ్యశక్తిని మీరు ఆస్వాదించవచ్చు, అనుభవించవచ్చు.
ఒక్కసారి అది పొంది సాధన చేస్తూ ఉంటే ఎప్పుడూ
ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడైతే ఫర్ ఎగ్జాంపుల్ డ్రైవింగ్ నేర్చుకుంటాము, మీకు ఒక బండి కారు ఏదో వస్తే ఏ కారైనా నడపచ్చు, బేసిక్ వచ్చేస్తుంది.
డ్రైవింగ్ వచ్చు. అవును.
స్విమ్మింగ్ చేస్తాము. ఒకసారి మీకు స్విమ్మింగ్ వచ్చిన తర్వాత 5 సముద్రాల్లో పడేస్తే ఏ సముద్రమైనా ఈదుకుంటూ ఒడ్డు చేరుకుంటారు.
అవును.
సింపుల్. అంటే మీకు రావడం ముఖ్యం. విద్య, చదువు ఓసారి వచ్చిన తర్వాత మీకు జ్ఞానవంతులు అవుతారు, ఉద్యోగాలు దొరుకుతాయి, సర్వము మీ చేతిలో ఉంటుంది. అందుకని ఇవి ఎంత తేలిక అంటే ఇది చూడడం ఏమీ లేదు. మిమ్మల్ని మీరు ఇంట్రెస్ట్గా ఆ దివ్యోపాసన చేయండి. 20 సెకండ్లు, 10 సెకండ్లు కళ్ళు మూసుకోండి, అక్కడే మీకు ప్రత్యక్ష ప్రసారంలాగా అయిపోతుంది. కంటిన్యూ చేయండి, ప్రాక్టీస్ చేయండి. మీరు తేజోవంతులవుతారు, శక్తిమంతులవుతారు, దివ్య తేజస్సులవుతారు, భగవత్ స్వరూపులు కూడా అవుతారు. ప్రాక్టీస్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటే అంత మీరు ఇదవుతారు. మీరు ఆటోమేటిక్గా ఎలాంటి వాళ్ళైనా శక్తిమంతులు అవుతారు. బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే కూడా పోతాయి, ఎందుకంటే ఆ థాటే రాదు.
అలాగే. ఓకే.
మన పవిత్రంగా ఉన్నప్పుడు మంచి వాళ్ళతో స్నేహం, మంచి వాళ్ళతోనే అన్నీ జరుగుతాయి.
అంటే ఒక పాజిటివ్ మైండ్ అనేది ఉంటుందని.
మీకు ఎదుటి వాళ్ళు చెడ్డవాళ్ళని కూడా తెలిసిపోతుంది తల్లి. అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తారా మీరు? చెడుకు దూరంగా ఉంటాం కదా.
అవును గురుగారు.
మంచి చోటుకే వెళ్తాం, మంచి మాటలే వింటాం, మంచినే అనుభవిస్తాం. చాలా సింపుల్గా చెప్పాను. ఈ ప్రాక్టీసెస్ చేసి మీరు మంచి జీవితాన్ని లో కావాల్సినవన్నీ పొందండి. మంచి పిల్లల్ని, మంచి వ్యాపారాల్ని, మంచి ఫ్యామిలీల్ని మీరు చూస్తూ అనుభవిస్తూ ఈ జీవిత పరమార్థాన్ని తెలుసుకొని ధన్యులుగండి. ఈ మాత్రం ప్రాక్టీస్ చేస్తేనే ఇది జరుగుతుంది. దివ్యశక్తి అనుభవం మీకు కలగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.